ఇది Hinduism లో.
जरा हमारी तरफ मुंह करो बेटे, हमारी तरफ मुंह करो, ऐसे मुड़ो। ओम राम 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 राम। और इसकी ताकत को बढ़ाया जाए। चलिए।
ఇది Islam లో. ఇది Christianity లో. దీన్ని బట్టి మీకేమర్థమైంది? ఏ రిలీజన్లో అయినా దొంగ బాబాలు, దొంగ పాస్టర్లు, దొంగ ఫకీర్లు కామనే. కానీ ఒక హిందువులు దీన్ని ఉపయోగించుకొని Christianity కి, క్రిస్టియన్స్కి చెడ్డ పేరు తీసుకురావాలని ఇన్స్టాలో, యూట్యూబ్లో క్రియేట్ చేస్తున్న వీడియోస్, ట్రోల్స్ మీరు చూస్తూనే ఉన్నారు. అసలు ట్రోలింగ్ అంటూ స్టార్ట్ చేయాలని అనుకుంటే Fake pastors కన్నా దొంగ బాబాలే ఎక్కువ. రాకడికి ముందు సూచనలు ఏంటి అని శిష్యులు యేసుప్రభు అని అడిగితే ఆయన చెప్పిన వాటిల్లో ఇదొకటి. మత్తయి 24:24లో మోసపోకుడి, ఏర్పరచబడిన వారిని సహితము మోసం చేయడానికి అబద్ధ క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు గొప్ప సూచక్రియలను, మహత్కార్యములను చేసి కనపరచెదరు, నేను ముందుగానే చెప్తున్నానని మాకు ముందే తెలియజేశారు. కాబట్టి మాకు చాలా క్లారిటీ ఉంది. ఈ Fake pastors, ఫేక్ మిరాకిల్స్కి మా దేవుడికి లింక్ పెట్టకండి.